అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెప్పగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేద్దాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లరా, ఈరోజు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత మనం వెలిగించుకొని దేవుని పిల్లరా, ఎవరైతే అనారోగ్యానికి గురై ఉన్నారో నిజంగా ఆ అనారోగ్యం అంతా ఈ మాటల చేత తగ్గిపోయి ఆరోగ్యం కలిగిన వారు ఈ మాటలతో హృదయాలు వెలిగించుకొని బ్రతికే స్థితిలో మనందరం కలిగి ఉండాలని ఈ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే కీర్తన గ్రంథం 50 అధ్యాయము 15వ వచనంలో ఒక మాట రాయబడింది. ఆపద కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను, నీవు నన్ను మహింపరచుదు. ఇక్కడ చెప్తున్నాడు, ఆపద కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము. ఆపద కాలములో దేవుని పిల్లరా, మన సహోదరులు ఎవరైనా ఉంటేనంట మనం మొరపెడితే ఏమైతే తెలుసా, వారికంటే విడుదల ఇస్తాడంట. కలిసి నువ్వు నన్ను మహిమపరుచు అంటున్నాడు. అంటే ఏంది, ఆపద కాలంలో వాళ్ళని నేను విడిపించాను కనుక వారు నువ్వు కలిసి నన్ను మీరు మహిమపరుస్తారు, నేను నీ మొర వింటాను అన్నాడు. దేవుని పిల్లరా, దేవుడు కూడా ఎవరంటే వాళ్ళు ప్రార్థన చేసే వినేవాడు కాదు, ప్రత్యుత్తరం ఇచ్చేవాడు కాదు. దేవుని పిల్లరా, దేవునికి నీ మనసు నా మనసు ప్రార్థన చేసే ఒక్క వారి హృదయము దేవుని హృదయంతో కలిసిపోయినదై ఉండాల, స్వభావం కలిసిపోయినదై ఉండాల, ఆలోచన కలిసిపోయినదై ఉంటే దేవుని పిల్లల, నీవు ఆపద కాలం వచ్చినప్పుడు నన్ను గురించి నువ్వు మొరపెట్టిన ఎడల దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు, మనము కలిసి ఆయనని మహింపరుస్తామని చెప్తున్నాడు దేవుని పిల్లరా. మన సహోదరులు ఎవరైనా ఉంటే దేవుని పిల్లరా, ఆపద కాలం ఉంది కానీ మనం మొరపెడితే తప్పకుండా దేవుడు వాళ్ళకు స్వస్థతనిస్తాడు. మనము వారు కలిసి దేవునికి మహిమపరిచే అవకాశం మనందరికీ ఉంటుంది. దేవుని పిల్లరా, నిజంగా ఎంతమంది అయితే భూమి మీద ఒక ఆపత్తులో ఉన్నారో వాళ్ళందరూ కూడా దేవుడు దర్శించి సహాయము చేర్చినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఆపద కాలమందు మొరపెడితేనైనా మా మొరలు ఆలకించిన స్వస్థతనిచ్చి దేవుడు, ఆరోగ్యాన్నిచ్చి దేవుడివి నా తండ్రి. ఇదిగో భయంకరమైన ఏ ఇబ్బందులైనా తొలగించి క్షేమంనిచ్చి దేవుడు తండ్రి. భూమి మీద నీ పిల్లలందరూ నా తండ్రి బిడ్డలను బట్టి మొరపెడుతున్నావు నైనా. ఎంతమందినైనా రక్షణ అనేది లేక ఇదిగో నా తండ్రి ఆపదలో ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళకి మారుమనసు రక్షణ కలుగు చేసి పరిశుద్ధాత్మను అనుగ్రహించిన తండ్రి వారిని నిత్య జీవంలోకి చేర్చినైనా ఆరోగ్యమును దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.